వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని దేవలంపేటలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా స్థానిక వైకాపా నాయకులు, కార్యకర్తలు ఆయనకు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు ఇచ్చి ఆంగ్లనామ నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పుంగనూరు నియోజకవర్గ స్థాయిలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఆయనకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు.